హలో అండి, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to my channel Khan's Vantalu Telugu vlogs. So ఇలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో యూజువల్గా నా మార్నింగ్ రూటీన్స్ ఎలా ఉంటాయో చిన్న వ్లాగ్లో మీతోటి షేర్ చేస్తున్నాను. సో నైట్ చాలా వర్షం పడిందనమాట. సో పిల్లలు మొక్కలంతా చెట్లనేవి తీసుకొచ్చి బయట పెట్టేశారు ఇలాగా, ఎందుకంటే వర్షం నీళ్లు పడడం వల్ల మొక్కలు కొంచెం హెల్తీగా ఉంటాయని ఎక్కడో విన్నాను. సో అందుకని అంతా బయట పెట్టేశామన్నమాట ఇలాగ బాల్కనీ. అంటే మా బాల్కనీ చాలా చిన్నది, బట్ నేను ఇప్పుడు నా మైండ్లో అయితే చాలా థాట్స్ ఉన్నాయి. ఫుల్గా మేక్ ఓవర్ చేయాలని ఇంటిని, బాల్కనీ, చాలా వీడియోలు, ఎన్నో థాట్స్ ఉన్నాయి, చాలా మీతోటి షేర్ చేసుకోవాలి. ఈ అమ్మాయి మరియం సకీనా, నా మూడో పాప, స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉంది. ఇప్పుడు తన నాష్టా తిన్న తర్వాత స్కూల్ వెళ్ళిపోతుంది. అంటే మరియం సకీనా క్రిస్టియన్ స్కూల్లో చదువుతున్నారనమాట. సో తనకి ఎక్కువ హాలిడేస్ లేదు, బక్రీద్కి ఒకే ఒక రోజు మాత్రమే హాలిడే ఇచ్చారు. బట్ మా ముగ్గురు పిల్లకాయలు, ఇంకా ముగ్గురు పిల్లలు ఇస్లామిక్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళకి మాత్రము హాలిడేస్ అనమాట 1 వీక్. సో అందుకని వాళ్ళు స్కూల్లో వెళ్ళలేదు, వాళ్ళు ఫుల్గా నిద్రపోతున్నారు. వాళ్ళు 12 గంటలకి, 11, 12కి ఇలాగే లేస్తారనమాట. సో నేను తొందరగా మా పాప కోసం లేచి తనకి ఇడ్లీ చేశాను ఇవాళ నేను, ఇడ్లీ కారం చట్నీ. సో మా ఇంట్లో మా పిల్లలకంతా ఫేవరెట్ అయిన చట్నీ ఇది. ఈ చట్నీ చేశాను అంటే ఇంకా పిల్లలు చాలా సంతోషపడిపోతాను. మమ్మీ రెడ్ చట్నీ చేస్తున్నావా, రెడ్ చట్నీ చేస్తున్నావా అంటారు. అంటే మా ఇంట్లో దీని పేరు మేము రెడ్ చట్నీ అని పెట్టామన్నమాట. నేను పెట్టాను రెడ్ చట్నీ అని. సో అందుకని మా పిల్లలంతా దీన్ని చాలా ఇష్టపడి తింటారు. ఇవాళ నేను మీతోటి ఒక సజెషన్ అడగాలనుకున్నానండి. యాక్చువల్గా నేను వంటలు మా ఇంట్లో చాలా ఎక్కువగా హైదరాబాద్ టైప్లో వంటలు చేస్తారు. హైదరాబాద్ అనే కాదు, నేను రకరకాలుగా నార్త్ ఇండియన్ స్టైల్లో, పాకిస్తానీ స్టైల్, ఆంధ్ర అయితే తప్పకుండా, ఎందుకంటే మాది ఆంధ్ర, నాది ఆంధ్ర అన్నమాట. సో ఎక్కువగా నేను ఆంధ్ర స్టైల్ రెసిపీస్ కూడా చేస్తాను. తమిళనాడు అంటే మేము ఉన్నది తమిళనాడు కాబట్టి తమిళనాడు స్టైల్ కూడా రెసిపీస్ నేను చేస్తానన్నమాట. సో మిమ్మల్ని నుంచి నాకు ఇదే సజెషన్ కావాలి. సో మీరు ఎలాంటి వీడియోస్ అయితే ఇష్టపడతారు అంటే నా కుకింగ్ వీడియోస్ సపరేట్గా కుకింగ్ వీడియోస్ చేసి పెట్టనా, లేదంటే ఇలాంటి కుకింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి నార్మల్గా వ్లాగ్స్ చూడాలనుకుంటున్నారా? సో నేను బేకింగ్ కూడా చాలా బాగా చేస్తాను. సో బేకింగ్ ఇలాంటి రెసిపీలు ఎలా తనిగా చూడాలనుకున్నా, ఇంటి మేకోవర్ అలాంటి వీడియోస్ మీకు ఇష్టపడతారా? సో మీరు నాకు సజెషన్ చేశారంటే తప్పకుండా నేను ఇన్ ఫ్యూచర్ అలాంటి టాపిక్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తానన్నమాట. సో ప్లీజ్ మీరు మీ సజెషన్స్ని కమెంట్ బాక్స్లో పెట్టండి, నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నా ఈ యూట్యూబ్ జర్నీలో తప్పకుండా మీరు నాకు హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇవాళ మీకు నేను నా చిన్న ఇంట్రొడక్షన్ ఇస్తానండి. సో నా పేరు హనియా ఖాన్.
నేను చెన్నైలో ఉంటాను. నాకు నలుగురు పిల్లలు. మా ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారన్నమాట. మేనేజర్గా జాబ్ చేస్తున్నారు. సో నాకు నలుగురు పిల్లలు, ముగ్గురు కూతుళ్ళు, ఒక అబ్బాయి, ఒక బాబు అన్నమాట. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఎందుకు నలుగురు పిల్లకాయలు అంటే బాబు కోసం మీరు వెయిట్ చేశారా అని అంటారేమో. లేదండి, నాకు రెండోది నాకు వచ్చి బాబు అన్నమాట. మూడోది మళ్ళీ ఈ పాప, నాలుగోది మళ్ళీ కూతురు అన్నమాట. అంటే 4 నాకు సి సెక్షన్లోనే అయింది. సి సెక్షన్ తోటి నాకు 4 ఆపరేషన్లు అయ్యాయి. అంటే 3 ఆపరేషన్ల పైన యాక్చువల్గా హాస్పిటల్లో అలౌ చేయరన్నమాట. బట్ ఏం చేస్తామండి, మనం అనుకున్నది ఒకటైతే పైన ఉన్నవాడు ఇంకొకటి అనుకుంటారు. సో అన్నీ మన చేతిలో ఉండవన్నమాట. సో అలా అయిపోయింది. సో ఇవాళ మరియం సకినాకి స్కూల్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఒకటిగా వెళ్ళాలి, ఒకటిగానే లేసింది. అంటే మిగతా పిల్లలంతా నిద్రపోతున్నారు. అందుకని మరియం సకీనా తెల్లారు లేచినప్పటి నుంచి ఒకటే యాక్షన్స్, మీ నాకు ఒళ్ళు బాగాలేదు, నాకు అలా ఉంది ఇలా ఉంది, స్కూల్కి వెళ్ళాలి, నాకు నీరసంగా ఉంది. సో నేను చెప్పాను, లేదమ్మా కొంచెం తిన్న తర్వాత నువ్వు బయలుదేరి, ఎందుకు ఇంట్లో ఊరికే ఉండాలి, స్కూల్ వేస్ట్ చేయకూడదు అని నేను పంపించేసాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. వీడియో నచ్చిందంటే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. నా యూట్యూబ్ జర్నీలో నాకు సపోర్ట్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.